సో మామునూరు, సో చాలా రోజుల నుంచి చర్చలో ఉన్నటువంటి ఊరు ఇది. సో airport రాబోతుంది warangal కూడా అని చెప్పేసి, సో దానికి సంబంధించి ఒక అడుగు అయితే ముందుకు పడ్డది. warangal airport కు కేంద్రం గ్రీన్ సిగ్నల్ ఇచ్చిందట. సో త్వరలో warangal కూడా airport పూర్తి స్థాయిలో వినియోగం రాబోతోంది, అక్కడ ఏర్పాటు కాబోతోంది. రాష్ట్ర ప్రభుత్వ విజ్ఞప్తితో కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు ఉత్తర్వులు. సో airport అథారిటీకి లేఖ రాసిన పౌర విమానయాన శాఖ 150 కిలోమీటర్ల లోపు మరో airport ఉండకూడదన్న రూల్ సడలింపు. సో వాస్తవానికి airport కి airport మధ్యలో 150 కిలోమీటర్ల లోపల ఉండొద్దు అని చెప్పేసి ఏదైతే నిబంధన ఉందో ఆ నిబంధన సడలించి మరి మామునూరు airport కి అయితే గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. ఎందుకంటే మన తెలంగాణ రాష్ట్రంలో మరో airport లేకపోయా హైదరాబాద్ తప్పితే. సో మరి ఈ airport రావడం వల్ల చాలా హెల్ప్ అయ్యే అవకాశం అయితే ఉంది. warangal airport అభివృద్ధికి కేంద్రం గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. సీఎం రేవంత్ రెడ్డి విజ్ఞప్తి మేరకు మామునూరులో airport ఆపరేషన్స్ కు కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి రామ్మోహన్ నాయుడు శుక్రవారం ఉత్తర్వులు అయితే జారీ చేసిండు. అయిపోయింది, విమానయాన శాఖ మంత్రి నుంచి ఉత్తర్వులు వచ్చేసినాయి. సో శంషాబాద్ airport నుంచి 150 కిలోమీటర్ల పరిధిలో మరో airport ఉండకూడదని గతంలో జిఎంఆర్ సంస్థతో ఒప్పందం ఉంది. దీనిపై పలుమార్లు కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడుతో సీఎం రేవంత్ రెడ్డి చర్చించారు. దీంతో ఈ అంశంపై పౌర విమానయాన శాఖ గత నెల 25న airports authority of India AAI chairman కు లేఖ రాసింది. సో దీని ద్వారా కొంత రేవంత్ రెడ్డి కృషి ఫలించిందని చెప్పుకోవచ్చు. ఈ విషయంలో airport అనేది ఇక ఇది వీళ్ళు సాధించిన దానికి లాగానే చెప్పుకోవచ్చు, కొత్త విషయం ఏం కాదు. ఈ లేఖను రాష్ట్ర రోడ్లు భవనాల మంత్రిత్వ శాఖ special chief secretary Hyderabad international airport limited కు పంపించారు. దీనిపై స్పందించిన IAL mamnoor airport అభివృద్ధికి నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ జారీ చేసింది. దీనికి కేంద్రం ఆమోద ముద్ర కూడా వేసింది. సో mamnoor airport కి ఎన్ఓసి కూడా వచ్చేసింది, ఆమోద ముద్ర పడ్డది. ఇన్నాళ్ళు అడ్డంగా ఉన్న ఒక రూల్, హైదరాబాద్ గ్రీన్ఫీల్డ్ విమానాశ్రయ నిర్మాణ సమయంలో కేంద్రం హైదరాబాద్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ లిమిటెడ్ సంస్థ మధ్య ఒప్పందం కుదిరింది. ఈ ఒప్పందం ప్రకారం 25 ఏళ్లలోపు ప్రస్తుత airport కు 150 కిలోమీటర్ల పరిధిలో కొత్తగా దేశీయ అంతర్జాతీయ విమానాశ్రయం ఏర్పాటు కాకూడదు. ఈ రూల్ కారణంగా రాష్ట్రంలో మరో airport నిర్మాణం జరగలేదు. అయితే ప్రస్తుతం HIAL ఇచ్చిన ఎన్ఓసి కేవలం mamnoor airport మాత్రమే వర్తిస్తుంది. కేవలం ఈ ఆ నిబంధనని దేనికి సడలించారంటే కేవలం mamnoor airport ఏర్పాటు కోసం మాత్రమే ఈ నిబంధన సడలించారు. భూసేకరణకు 205 కోట్ల రూపాయలు చెల్లింపట. మామునూరు airport ను ఆపరేషన్స్ ఏంది, ఆపరేషన్స్ అనుకుంటా, ఆపరేషన్లోకి తెచ్చేందుకు సీఎం రేవంత్ రెడ్డి ప్రత్యేక చొరవ చూపారు. గత ఏడాది నవంబర్ 26న ఢిల్లీ పర్యటనలో భాగంగా కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి రామ్మోహన్ నాయుడుతో భేటీ అయ్యారు. తెలంగాణలో రెండో పెద్ద నగరమైన warangal airport ఏర్పాటుకు సహకరించాలని కోరారు. airport విస్తరణకు అవసరమైన 253 ఎకరాల భూసేకరణకు సంబంధించి 205 కోట్లను ఇప్పటికే ఏఏఐకి అందజేసినట్లు వివరించారు. విమానాశ్రయ పనులకు అనుమతులు, అక్కడ నుంచి విమానాలు నడిపేందుకు అవసరమైన చర్యలు తీసుకోవాలని కోరారు. వీటితో పాటు భద్రాద్రి కొత్తగూడెం, పెద్దపల్లి, ఆదిలాబాద్లో విమానాశ్రయాలను మంజూరు చేయాలని విజ్ఞప్తి చేశారు. అయితే ఇప్పుడైతే ఇది ఒకటే వచ్చింది, నిబంధనలు ఇది ఒకదానికి సడలించారు. దీంతో రామ్మోహన్ నాయుడు ప్రత్యేక చొరవ తీసుకుని warangal airport కు చకచకా అనుమతులు మంజూరు అయ్యేలా అయితే చర్యలు తీసుకున్నారు. ఇక warangal ప్రజల కల సాకారం కాబోతుందని మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి అంటున్నారు. warangal జిల్లా mamnoor airport నిర్మాణానికి కేంద్రం అనుమతి మంజూరు చేయడంపై మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి సంతోషం వ్యక్తం చేశారు. రాష్ట్ర ప్రభుత్వం చొరవతో mamnoor airport కల సాకారమైందని మంత్రి పేర్కొన్నారు. ఇకపై airport పనులు వేగవంతమయ్యేలా చర్యలు తీసుకుంటామన్నారు. మామునూరు airport కు కేంద్రం అనుమతి తెలపడంపై మంత్రి కొండా సురేఖ హర్షం వ్యక్తం చేశారు. సీఎం రేవంత్ రెడ్డితో పాటు కేంద్ర పెద్దలకు కృతజ్ఞతలు తెలిపారు. సో మొత్తంగా ఏదేమన్నా కానీ కేంద్రంతో పంచాయతీ లేకుండా సఖ్యతతో ఉండడం వల్ల కొన్ని పనులు అయితే అది నిరూపిస్తున్నాడు రేవంత్ రెడ్డి. సో ఇక బీజేపీ కాంగ్రెస్ ఒకటే అంటే కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వాలు ఒకటే, మరి కలిసి పనిచేయాల్సిన అవసరాలు ఉంటాయి. కొన్ని విషయాలలో కలిసి పనిచేసి airport అయితే సాధించారు. ఈ విషయంలో హ్యాట్సాప్ చెప్పుకోవచ్చు. Thank you.